హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. ఇది సండే రోజు వీడియో. లంచ్లోకి ఫిష్ కర్రీ చేస్తున్నాను. రెండు రకాల ఫిష్లు తెచ్చారు. ఒకటేమో రవ్వ, అలాగే ఇది అపోలో ఫిష్ మా బాబు కోసం అని ఇది తెచ్చారు. ఇందులో ముళ్ళులు ఉండవు కదా, ఆడు తినడానికి ఇది ఇష్టపడతాడు, అందుకని అవి తెచ్చారు. వాటిని శుభ్రంగా కడిగేసి ఉప్పు, కారం, పసుపు వేసి కలిపి పెట్టేసి ఉంచాను. అలాగే ధనియాలు, జీలకర్ర, గసగసాలు వాటర్లో నానబెట్టి ఉంచాను. తర్వాత వీటిని మిక్సీ పట్టాను. అలాగే ఆనియన్స్ కూడా పులుసులోకి కాస్త బరకగా పేస్ట్ చేసి పెట్టాను. ఇగురికేమో చిన్న ముక్కలు కట్ చేశాను. నేను పులుసులోని మామిడికాయ ముక్కలు వేస్తున్నాను, అందుకని ఒక మామిడికాయని పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది పులుసు కోసమని కడాయి పెట్టుకున్నాను. అందులోని కొద్ది ఆయిల్ వేసుకోవాలి, కొద్దిగా ఎక్కువ పడుతుంది. చేపల కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ముందుగా కరివేపాకు వేసి వేయించాలి. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనం రుబ్బు పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, గసగసాలు పేస్ట్ వేసాను నేను ముందు. అది మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. అలాగే అందులో నేను 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఇవి కాస్త బాగా వేగాలన్నమాట. వేగిన తర్వాత ఆనియన్ పేస్ట్ వేసాను. ఇది 2 ఉల్లిపాయలని పేస్ట్ లాగా చేశాను, అది వేగుతూ ఉంటుంది. అలాగే ఈ పక్కన కర్రీకి చేస్తున్నాను. దాంట్లో కూడా ఆయిల్ వేసి కాస్త కరివేపాకు వేసి వేగిన తర్వాత ధనియాలు, జీలకర్ర, గసగసాలు ముద్ద వేసి వేయించుకోవాలి. ఇది అపోలో ఫిష్ చేస్తున్నాను, ఇగురు చేస్తున్నాను నేను. దీన్ని కూడా మసాలాని బాగా వేయించుకోవాలి. ఇందులో కూడా ఒక అర టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను నేను. దీన్ని కూడా బాగా మీడియం ఫ్లేమ్ మీద వేయించుకుని మనం 2 ఉల్లిపాయలని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకుని మూత పెట్టి ఉల్లిపాయలని బాగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయ బాగా ఎర్రగా మగ్గితేనే టేస్ట్ బాగుంటుంది, లేకపోతే తీయగా ఉంటాయి. నాన్ వెజ్ అయితే మాత్రం కంపల్సరీగా ఉల్లిపాయని ఎర్రగా వేయించుకోవాలి. ఉల్లిపాయ వేగింది కదా, ఇందులో నేను కొద్దిగా చింతపండు పులుసు వేసాను. చింతపండు పులుసు కొద్దిగానే వేసాను, ఎందుకంటే నేను మామిడికాయ వేస్తున్నాను, మామిడికాయ పుల్లగా ఉంది, అందుకని చింతపండు కొద్దిగా వేసి వాటర్ పోసి మరిగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకోవాలి. మరుగుతున్నప్పుడు దీన్ని గరిటె పెట్టకూడదు, ఇలాగా తిప్పుకోవాలి. మనం గరిటె పెడితే ముక్కలు విడిపోతాయి, అందుకని గరిటె పెట్టకుండా గిన్నెనే తిప్పుతూ ఉండాలి. కారం సరిపోతే మళ్ళీ వేసుకోవాలి, ఉప్పు కారం వేసుకోవాలి. వేసుకుని దీన్ని ఉడికించి పెట్టుకోవాలి.
ఇందులోనే నేను ఇగురికి కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి మనం. గరం మసాలా వేసిన తర్వాత చేప ముక్కలు వేస్తున్నాను. వీటికి కూడా ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి కలిపి పెట్టాను. ఎందుకంటే చేపలు మార్నింగే తెచ్చేస్తారు, మనం అలా పెట్టి ఉంచితే పాడవుతాయి. అందుకని శుభ్రంగా కడిగేసి ఉప్పు, కారం, పసుపు వేసి పెడితే వాటికి మసాలాలు పట్టి వండేటప్పుడు బాగుంటుంది, తినేటప్పుడు కూడా బాగుంటుంది. ఇందులో కూడా మనం కాస్త ఉప్పు, కారం సరిపడగా చూసుకుని వేసుకోవాలి. అలాగే ఒక 4 పచ్చిమిర్చి వేసాను నేను. వేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. పులుసులోకి ఏమో మామిడికాయ ముక్కలు వేస్తున్నాను. పులుసు మరిగిన తర్వాత మామిడికాయ ముక్కలు, అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి కూడా వేసాను. నాన్ వెజ్లో ఎప్పుడూ తినేదాన్ని బట్టి కారం, ఉప్పు వేసుకోవాలి. మేము చాలా తక్కువే తింటాం కారం, అందుకని నేను కొద్దిగా తక్కువగా వేసాను. ఇగురు అయితే రెడీ అయిపోయింది. ఇది అపోలో ఫిష్ కదా, అసలు ముళ్ళు ఉండదు. మా బాబుకి చాలా ఇష్టం, పిల్లలు ఇష్టంగా తింటారు. చివరిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇగురు అయితే ఫిష్ ఇగురు అయితే అయిపోయింది, ఒకటి అయిపోయింది. ఇంకా పులుసు ఉంది, ఇది కూడా ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసింది. ఇలాగా కదుపుతూ ఉండాలి, గరిటె మాత్రం పెట్టకండి. చివరిగా కొత్తిమీర జల్లి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. పులుసు కూడా అయిపోయింది. ఇదే లంచ్లోకి ఈరోజు మాకు ఇదే Sunday specials చేపలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బై బాయ్ ఫ్రెండ్స్.